Hi friends, Jyothi village channel ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే బీరకాయ కోడిగుడ్లు ఎండ్రాయిలు కూర అయితే ఎలా వండుతానో చూపిస్తాను. ముందుకంటే కోడిగుడ్లు అయితే పొయ్యి మీద పెట్టానండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం, గుడ్లు బాగా ఉడుకుతాయి. సాల్ట్ వేసుకుని గుడ్లు బాగా ఉడకబెట్టుకుందాం అండి. గుడ్లు అయితే బాగా ఉడికిపోయినాయండి. స్టవ్ అయితే కట్టేద్దాం. కట్టేసి పది నిమిషాలు చల్లారాక గుడ్లు అయితే ఒలుచుకుందాం. గుడ్లు అయితే ఒలిచి పెట్టేసుకున్నానండి. బీరకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఎండ్రాయిలు అయితే కడిగి పెట్టుకున్నాను. ఎండ్రాయిలు శుభ్రంగా వేడి నీటిలో వేసి కడిగి పెట్టుకున్నాను. బీరకాయలు కట్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్. స్టవ్ వెలిగించి అయితే గిన్నె పెట్టుకున్నానండి. కూర ఎలా ఉండాలో చూపిస్తాను. ఆయిల్ అయితే వేసుకుందామండి. కొంచెం పసుపు అయితే వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది కదండి. గుడ్లు అయితే వేసుకుందాం. గుడ్లు బాగా వేసుకోవాలండి. గుడ్లు అయితే బాగా వేగినాయి కదండి. ఇవి ప్లేట్లో తీసేసుకుందాం. గుడ్లు అయితే తీసేసుకున్నాం కదండి. ముందుకంటే కడిగి పెట్టుకుని ఎండ్రాయిలు వేసుకుందాం. ఎండ్రాయిలు బాగా వేసుకోవాలండి. ఇందులోనే ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసుకుందామండి. బాగా వేసుకుందాం.
ఉల్లిపాయలు వేగడానికి కొంచెం సాల్ట్ వేద్దాం. సాల్ట్ వేస్తే గమ్మున వేగుతాయండి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గింది కదండి. ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది పచ్చివాసన పోయేలా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగింది కదండి, పచ్చివాసన పోయి. ఇందులో బీరకాయ ముక్కలు వేసుకుందాం అండి. కట్ చేసుకుని కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు వేసుకుందాం. బాగా కలుపుకుందాం. ఇందులో ఉప్పు కారం వేసుకున్నామండి. బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత వాటర్ వేసుకుందాం. బీరకాయ అయితే బాగా మగ్గింది కదండి, వాటర్ అయితే వేసుకుందాం. వాటర్ వేసుకుని ఒకసారి కలుపు. దగ్గర ఉడకాలండి. మూత పెట్టుకుందాం. కూర అయితే ఉడుకుతుంది కదండి, గుడ్లు అయితే వేసుకుందాం. వేసేసుకుని మూత పెట్టుకుందామండి. గుడ్డు దగ్గరికి ఉడకాలి. కూర ఉడికిందో లేదో మూత తీసి చూద్దామండి. ఉడికిపోయిందండి, దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడైతే పిల్లలకి క్యారేజ్ కట్టాలండి. పన్నెండు అయిపోయింది. స్టవ్ అయితే కట్టేద్దామండి. జ్యోతి విలేజ్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి.